మీరు ఎప్పుడైనా గమనించారా? మన చుట్టూ వేల మంది మనుషులున్నారు, కానీ పలకరించే మనసు ఎక్కడుందో వెతుక్కోవాల్సొస్తోంది. జేబులో ప్రపంచమంతా పట్టే మొబైలుంది, కాని పక్కన ఉన్న మనిషి బాధను పంచుకునే తీరికలేదు. మనం నిజంగా బతుకుతున్నామా, లేక కేవలం శ్వాస తీసుకునే యంత్రాల్లా మారిపోతున్నామా? ఒకప్పుడు మనుషుల మధ్య మనసు ఉండేది, ఇప్పుడు కేవలం మెసేజ్లు మాత్రమే మిగిలాయి. అసలు మనిషి ఎక్కడ మాయమైపోతున్నాడు? పదండి చూద్దాం. అందరూ ఉన్నారు, కాని ఎవరూ లేరు. పలకరించే గొంతుక లేదు, ఓదార్చే చేయలేదు. మనిషి మనిషికి దూరమవుతున్న కాలమిది. తెల్లవారింది అంటే సూర్యుణ్ణి చూసే కాలం పోయింది. స్క్రీన్ వైపు చూస్తూ రోజును మొదలుపెట్టే రోజులివి. పక్కన ఉన్న మనిషి కంటే ప్రపంచంలో ఎక్కడో ఉన్న అపరిచితుడి పోస్టు ముఖ్యమైపోయింది. ఒకప్పుడు కాఫీ కప్పుతో పాటు కబుర్లు దొర్లేవి. ఇప్పుడు టేబుల్ మీద వంటకాలున్నాయి, కాని పంచుకోవడానికి మాటలు లేవు. ఆ నిశ్శబ్దం ఒక భయంకరమైన గోడలా మారుతోంది. వేల మంది మధ్య ఉన్నా ఎవరికి వారు ఒక దీవిలా విడిపోతున్నారు. పక్కన ఉన్న వ్యక్తికి ఆరోగ్యం బాలేకపోయినా గమనించలేనంత బిజీగా మనిషి మారిపోయాడు. మనిషికి పని ముఖ్యం, ఫలితం ముఖ్యం, కానీతోటి మనిషి మనసు ముఖ్యం కాదని మర్చిపోతున్నాడు. సాయం అడిగితే నాకేం వస్తుంది అని ఆలోచించే స్థితికి దిగజారిపోతున్నాం. గుర్తుందా? ఆ రోజుల్లో ఇళ్లకు తలుపులు తక్కువ, మనసులకు తలుపులు ఎక్కువ. కష్టం వస్తే ఒకరి భుజంపై ఒకరు చేయి వేసి నేనున్నా అనే ధైర్యం ఉండేది. ప్రాణం పోతుంటే కాపాడే గుణం కంటే దాన్ని కెమెరాలో బంధించే వెర్రి ఎక్కువైపోయింది. రక్తం ఓడుతున్న వ్యక్తిని చూసి గుండె ద్రవించాల్సింది పోయి డిజిటల్ లైక్లకే విలువ పెరిగింది. టెక్నాలజీ మనుషులను దగ్గర చేసింది అంటారు, కాని ఆత్మీయతను దూరం చేసింది. గొంతు వినిపించే పిలుపులో ఉన్న తృప్తి ఒక ఎమోజీలో ఎక్కడ దొరుకుతుంది? మీరే చెప్పండి. పండగ అంటే కలిసి ఉండటం కాదు, మన ఆనందాన్ని ఇతరులకు ప్రదర్శించడం మాత్రమే అయిపోయింది. అసలైన తృప్తి ఆ ఫోటోల్లోనే మాయమైపోతోంది. మట్టి వాసన తెలీదు, ఆకాశం రంగు తెలీదు. మనిషి ప్రకృతికి దూరమై ఒక నాలుగు అంగుళాల స్క్రీన్కే పరిమితమైపోయాడు. ఒకప్పుడు కష్టం వస్తే ఊరంతా కదిలేది, కలివిడితనం ఉండేది. ఆ మనుషులు, ఆ మనసులు ఇప్పుడు ఏమైపోయాయి? మళ్లీ మొదలు పెడదాం. ఫోన్ పక్కన పెట్టి కళ్లతో మాట్లాడుకుందాం. టైప్ చేయడం ఆపి మనసు విప్పి మాట్లాడదాం. మనిషి ఇంకా మాయమైపోలేదు, మనలోనే ఎక్కడో నిద్రపోతున్నాడు. ఆ మానవత్వాన్ని నిద్రలేపుదాం. యంత్రాల్లా కాదు, మనుషుల్లా బతుకుదాం. పదండి, ఆత్మీయతను గెలిపించుకుందాం. మనమే మారుదాం, మనల్ని మనమే వెతుక్కుందాం.